హాయ్ అండి, నమస్తే. Welcome to Mana Gunturi vantillu. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. ఒక్కసారి ఈ విధంగా చేసి పెట్టండి, ఈవెన్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ కొబ్బరి చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసిద్దాం. ఇక్కడ నేను అర కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ని బాగా కడిగేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కారాన్ని, ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని, కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇందులోనే ఒక బద్ద నిమ్మకాయని కూడా పిండుకొని ఈ ఉప్పు కారం మొత్తం చికెన్కి పట్టేలాగా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రై కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి బాండీ పెట్టుకొని ఇందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక చెక్క, నాలుగు లవంగాలు, రెండు ఇలాచీ కూడా వేసుకొని మనం ఇందాక పక్కన పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్లో వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి తేలాలన్నమాట. అప్పటి వరకు మనం ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయని పొడుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీడియం సైజులో ఉన్నవైతే ఒక రెండు వేసుకోవచ్చు. నేనైతే ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా పొడుగా కట్ చేసుకొని వేసుకున్నాను. మీరు ఉల్లిపాయలు ముందుగానే వేసుకున్నారనుకోండి, చికెన్ వేగేలోపు ఉల్లిపాయలు మాడిపోతాయి. కాబట్టి చికెన్ ఇలా సగం కుక్ అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుంటే అప్పుడు ఈవెన్గా రెండు ఫ్రై అవుతాయి అన్నమాట. ఉల్లిపాయలు కూడా ఇలా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసుకోండి. రెండు పచ్చిమిర్చిని కూడా ఇలా పొడుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. కరివేపాకు వేసుకోవడం వల్ల చికెన్కి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ కొబ్బరి వేసుకోవాలన్నమాట, పచ్చి కొబ్బరి. మీరు ఈ పచ్చి కొబ్బరిని మిక్సీలో అయినా పట్టుకోవచ్చు, లేదంటే తురుముకొని కూడా వేసుకోవచ్చు. నేను ఒక కొబ్బరికాయ చిన్న సైజుది హాఫ్ వేసుకున్నాను అనమాట. ఈ కొబ్బరి మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు కారాన్ని, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ సరిపోకపోతే ఈ స్టేజ్లోనే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇందులోకి ఫైనల్గా కొత్తిమీరని కూడా సన్నగా తరుముకొని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి నేను చెప్పిన ప్రాసెస్లో చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.